అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజు జీవిత చరిత్రలో పదహారవ అధ్యాయము తీవ్రమైన తపస్సు, కృష్ణ పరమాత్మ దర్శనం. నవకంఠ సిద్ధిని సాధన చేస్తున్న సమయానికి విష్ణుదాసు వయసు నూట పదిహేను సంవత్సరాలు. ఆ సాధనలో పరిపక్వత చెంది సుదూర ఉత్తరాన ఉన్న డార్జిలింగ్ వైపు ప్రయాణం సాగించాడు విష్ణుదాసు. డార్జిలింగ్ సమీపిస్తున్న కొద్దీ శీతల పవనాలు ఎక్కువయ్యాయి. శీతోష్ణాలకు అతీతుడైన యోగి దాన్ని లెక్క చేయకుండా ముందుకు సాగి పోయాడు. కొన్ని వందల మైళ్ళు నడిచి డార్జిలింగ్ నగరం దగ్గరలో ఉన్న ఒక నది దగ్గర ఆగాడు. కొంతకాలం అలసిపోయిన తన శరీరానికి విశ్రాంతినిచ్చాడు. ఒంటికాలుపై నిలబడి మూడు సంవత్సరాలు అక్కడ తపస్సు చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. అందుకు అనుకూలంగా ఉన్న ఒక పెద్ద చెట్టును ఎంచుకున్నాడు. ముందుగా నదిలో స్నానం చేసి కట్టుకున్న అంగవస్త్రాన్ని తీసి పారవేసి నగ్నంగా నిలబడ్డాడు. జడలు కట్టిన శిరోజరాలు కండలు తేరిన ఆయన వీపుపై వేలాడుతున్నాయి. గడ్డం గుండెలకు తాకుతుంది. నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్లి చెట్టు కింద నిలబడ్డాడు. నేలపై దృఢంగా కాలు పెట్టి చేతులు ఎత్తి పైన ఉన్న చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకున్నాడు. శరీరం అటు ఇటు ఊగకుండా సమతూకంగా ఉంచి నిటారుగా నిలబడ్డాడు. కుడికాలు ఎత్తి అడ్డంగా ఎడమకాలుపై నిలబడ్డాడు. ఓం అన్న ప్రణవాన్ని ఉచ్చరించి అదే విధంగా కదలకుండా మూడు సంవత్సరాలు ఉండాలన్న తన దీక్షను నిర్విఘ్నంగా సఫలం చేయమని తన ఏకైక శరణుడైన కృష్ణ పరమాత్మను ప్రార్థించాడు. కళ్ళు మూసుకొని పూర్తిగా ధ్యానంలో మునిగిపోయాడు. విష్ణుదాసు మంచి పొడగరి. ఆయనది కండలు తేలిన శరీరం, గంభీర ఆకృతి గల ఆయనకు విగ్రహం స్థానవులా నిశ్చలంగా నిలబడి ఉంది. ఆయన ఉగ్ర తపస్సును ఏ మానవుడు గమనించలేదు. కానీ విష్ణుదాసు తీవ్రమైన తపస్సును, చీకటిని తొలగించేవాడు జగన్నాథ సర్వరక్షి అయిన కాలాపీత సూర్యదేవుడు వీక్షిస్తున్నాడు. సర్వవ్యాపి అయిన పరబ్రహ్మ పరిశీలిస్తున్నాడు. పక్కన పారుతున్న ఏరు, ఆయన పట్టుకున్న చెట్లు ఆయనకు కాపలాదారులు. శ్రీ భాగవతం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవడు తన మనోబుద్ధులను నాకు అర్పిస్తాడో అలాంటి భక్తులకు నా ప్రియమైన వాడు అంటాడు. విష్ణుదాసు భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో సూచించిన పద్ధతులను అక్షరాలా ఆకలింపు చేసుకున్న సమయ మదనుడు, నిరాపేక్షుడు, శుచిమంతుడు, కార్యదక్షుడు, పొందడం పొందకపోవడం వల్లట యందు ఉదాసీనుడు, తన కాలాన్ని శక్తిని సంపూర్ణంగా వినియోగిస్తున్న భక్త యోగ నిష్ఠుడు. ప్రతిరోజు బొద్దు పొడుస్తూ ఉంది, గడుస్తూ ఉంది. సూర్యభగవానుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. రాత్రులు వస్తున్నాయి, పోతున్నాయి. కాలచక్రం కదిలిపోతుంది. కానీ యోగికి కాలగమనం తెలియదు. ఆయన సంపూర్ణంగా సమాధిలో నిమగ్నుడై ఉన్నాడు. యోగ తపస్సు గురించి ఆ నోట ఈ నోట పాకి పరి పరిసర ప్రాంతాలకు తెలియవచ్చింది. సాధువులు, సన్యాసులు, సామాన్య ప్రజలు వచ్చి గుమిగూడి ఆయన తీవ్రమైన తపస్సును గమనించారు. అలా ఒక వారం రోజులు నిశ్చల సమాధిలో ఉన్న యోగి ఎనిమిదవ రోజు ఉదయం కళ్ళు తెరిచి జాగృత స్థితికి వచ్చాడు. అక్కడ సమావేశమైన వారిలో ఒక పుణ్యాత్ముడు యోగికి పాలు పండ్లు అందించాడు. యోగి చెట్టు కొమ్మను ఎడమ చేతితో గట్టిగా పట్టుకొని కుడి చేతితో చాచి పాత్రను అందుకుని నెమ్మదిగా పాలు తాగి తిరిగి కళ్ళు మూసుకొని ధ్యానంలో మునిగిపోయాడు. ఆ రోజు నుంచి ఆయన కుడి చేతిని చాపి ఉంచాడు. తిరిగి వారం రోజులు పూర్తి కాగానే పదిహే పదహారవ రోజు కళ్ళు తెరిచాడు. అప్పుడు ఎడమ చేతిని చాపి కుడి చేతితో చెట్టు కొమ్మను పట్టుకున్నాడు. ఈ విధంగా వారం రోజులకు ఒక్కసారి చేతిని మారుస్తూ వచ్చాడు. కానీ తపస్సు ప్రారంభించినప్పుడు ఎలా నిలబడ్డాడో కాలు కదపకుండా చివరకు అలాగే నిలబడ్డాడు. యోగి బాహ్యస్థితికి వచ్చి కళ్ళు తెరిచేసరికి ఒక పుణ్యాత్ముడు ముందుకు వచ్చి పాలు ఇస్తూ ఉండేవాడు. పాలు తాగి తిరిగి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవాడు యోగి. మూడు సంవత్సరాల దీక్షాకాలాన్ని ఒంటికాలుపై నిలబడి ఒకే విధంగా కొనసాగించాడు. ఆయన తపస్సు చేస్తున్న కాలంలో అనేక మంది వచ్చి ఆయనను దర్శించుకునేవారు. ఆయన ఊరు తెలియదు, పేరు తెలియదు. కానీ ఆయన తీవ్రమైన తపస్సును చూసి అందరూ ఆయనను తపస్వి లేక తపస్వీజీ అని అంటూ ఉండేవాడు. అలా సన్యాసికి తపస్వీజీ అన్న పేరు పర్యాయ పదం అయిపోయింది, స్థా స్థారక నామం అయ్యింది. సన్యాసి మూడు సంవత్సరాలు తపస్సు పరమాత్మ కరుణ వల్ల నిర్విఘ్నంగా పూర్తయింది. చివరకు ఒక వింత జరిగింది. తపస్విజీ ధ్రువుని వలె ఒంటికాలిపై నిలబడి తపస్సు చేశాడు. అంతకాలం ఆయన మనసు కృష్ణ పరమాత్మపై లగ్నమై ఉంది. ఎప్పటిలాగే సన్యాసి చుట్టూ ప్రజలు గుమిగూడి ఉన్నాడు. జనసమూహం నుంచి కాషాయ వస్త్రాలు కట్టుకున్న ఒక సాధువు తపస్విజికి సమీపించి తీక్షణంగా ఆయన వైపే చూస్తూ, ఓ మహాత్మా, ఇది కలియుగం, అంత తీవ్రమైన తపస్సు చేయకూడదు, దానివల్ల ఏమీ ప్రయోజనం లేదని బిగ్గరగా అరిచి ఆయన తపస్సుకు భంగం కలిగించాడు. తపస్వీజీ మౌనంలో ఉండడం వల్ల ఏమీ మాట్లాడలేదు. అంతేకాదు, సన్యాసి ఎడమకాలిపై అడ్డంగా నిలబడి కుడికాలను బలవంతంగా లాగివేశాడు అజ్ఞాత సాధువు. మూడు సంవత్సరాల పాటు చలనం లేకుండా ఉన్న కుడికాలు బిగుసుకుపోయి ఉండడం వల్ల సాధువు బలవంతంగా లాగేసరికి అది మోకాలు చిప్ప దగ్గర విరిగిపోయింది. దానివల్ల తపస్వీజికి భరించలే భరించలేనంత బాధ కలిగింది. అప్పుడు తపస్వీజీ త సాధువుతో, సాధు మహారాజ్, ఎంత పని చేశారు, నా కాలు విరిగిపోయింది, మహాత్మా అలా ఎందుకు చేశావని దీనంగా అడిగాడు. అప్పుడు సాధువు, అలాగా, నీ కాలు విరిగిందా, సరే, దాన్ని నేను వెంటనే బాగు చేస్తాను అంటూ విరిగిన కుడికాలను మర్దన చేయగా ఎముక అత్తుకుని తపస్వి కాలు నొప్పి పూర్తిగా మాయమైంది. మహాత్మా, నా కాలు నొప్పి తగ్గిపోయింది, మీ అమృత హస్త స్పర్శ వల్ల విరిగిన ఎముక తిరిగి అతుక్కుంది, కృతజ్ఞత అని తపస్వీజీ అజ్ఞాత సాధువుకు అభివందనలు అర్పించారు. సాధువు కొంటగా నవ్వుతూ, మంచిది, నేను ఇక్కడే దగ్గరలోనే ఉంటాను, కావాలనుకుంటే నువ్వు నీ వీలును బట్టి వచ్చి నన్ను కలుసుకోవచ్చు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ కపట సాధువు నటన సూత్రధారి కృష్ణ పరమాత్మ అని సన్యాసికి స్మరించలేదు. పరమాత్మ సాధువు రూపంలో తనకు దర్శనమిచ్చాడని తపస్వి బుర్రకు తట్టలేదు. అదే కృష్ణమాయ. ఆ లీలామానుష విగ్రహం మాయ సామాన్యులకే కాదు, సన్యాసులను కూడా ఆవరించి ఉంటుంది. అయితే అంతర్ముఖుడై ఆ లీలా మానుష విగ్రహుడిని తెలుసుకుంటేనే ఆయన మాటలు కానీ చేతలు కానీ అర్థమవుతాయి. సాధువు వెళ్ళిపోయిన తర్వాత తపస్వి కుడికాలుపై ఎడమకాలుపై అడ్డంగా ఉంచి ఒంటికాలుపై నిలబడి రెండు మూడు రోజులు తపస్సు పొడిగించాడు. అప్పుడు యోగి అంతర్ముఖుడై ఉండగా ఆయన అహనాత అనాహతంలో ఒక దృశ్యం కనిపించింది. ఆయన హృదయకూర హర మధ్యంలో చిరునవ్వు చిందిస్తూ కృష్ణ పరమాత్మ స్మితవందనం కనిపించింది. పరమాత్మ సన్యాసితో, మహాత్మా, నేను కృష్ణుడిని, సాధువు రూపంలో నీకు కనిపించిన వాడిని నేనే. నీ తీవ్రమైన తపస్సును చాలించమని హెచ్చరించిన వాడిని నేనే. నువ్వు వెంటనే నీ తపస్సును విరమించి వజ్రభూమికి వెళ్ళాలి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. పరమాత్మ తాను అనుగ్రహించినట్లు గ్రహించి తపస్వి వెంటనే శ్రీకృష్ణార్పణమస్తు అని తన మూడు సంవత్సరాల తపస్సును కృష్ణ పరమాత్మకు దారిపోశాడు. అంతవరకు నగ్నంగా ఉన్నవాడు తిరిగి అంగవస్త్రాన్ని ధరించాడు. పరమాత్మ ఆజ్ఞను అనుసరించి వజ్రభూమికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. కమండలాన్ని చేత పట్టుకున్నాడు. డార్జిలింగ్ కు సుమారు వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్న వజ్రభూమి వైపు యాత్రను ప్రారంభించాడు. పశ్చిమ దిక్కుగా ప్రయాణించాలనుకున్న సన్యాసి తన పాదయాత్రను కడే తపస్సుగా మార్చాలని సంకల్పించుకున్నాడు. వజ్రభూమికి కేంద్రమైన మధురా నగరాన్ని చేరే వరకు పంచసూత్ర నిబద్ధ నిబద్ధమైన కడే తపస్సు చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. రాత్రనగా పగలనగా ఎల్లప్పుడూ కాలి మీద నిలబడి ఉండడం. తర్వాత నిద్ర నిద్రకైనా ధ్యానానికైనా భోజనానికైనా ఎక్కడ కూర్చోలేకుండా ఉండడం. ఎల్లప్పుడూ ఎడమ చేతిని పైకెత్తి ఉంచడం. నిరంతరం కృష్ణ నామాన్ని జపిస్తూ ఉండడం. గమ్యస్థానాన్ని ఇంతకాలపులోపు చేరుకోవాలన్న నిర్ణయం ఏది లేకుండా దారిలో ఎదురైన పుణ్యస్థలాలను మాత్రమే దర్శిస్తూ ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని చూడాలన్న ఆలోచన లేకుండా నెమ్మదిగా నడవడం. ఇది ఆయన ప్రతిజ్ఞా నియమావళి. అలాంటి శపథంలో చేపట్టిన తపస్సును హిందీ భాషలో కడే తపస్సు అని అంటారు. ఏ ఆటంకం లేకుండా కడే తపస్సును నిర్విఘ్నంగా కొనసాగించి తపస్వి మధురా నగరాన్ని చేరడానికి ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టింది. తపస్విజీ దారిలో ఎదురైన అనేక ఆశ్రమాలను, పుణ్యస్థలాలను సందర్శించాడు. సన్యాసి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఆయనను తపస్విజీ అని, తపస్వి మహారాజ్ అని సంబోధించి అభివందనాలు అర్పించేవారు, నమస్కరించేవారు. పదిహేడవ అధ్యాయము జైత్రయాత్ర ప్రారంభం. కృష్ణ పరమాత్మను దర్శించి పరమాత్మ హెచ్చరికను అనుసరించి తాను చేస్తున్న తపస్సును చాలించి ప్రభువు ఆజ్ఞను శిరసావహించి అంగవస్త్రాన్ని ధరించి కడే తపస్సు ప్రారంభించాడు తపస్వి. ఎడమ చేతిని నిటారుగా పైకెత్తి కుడి చేతితో కమండలాన్ని పట్టుకొని భారమంతా పరమాత్మను వైపే ఉంచి మనస్సును శ్రీకృష్ణ పరం భగవానునిపై లగ్నం చేసి నిదానంగా ముందుకు నడక సాగించారు. అలా నడిచి నడిచి ముందుగా ఢాకా నగరాన్ని, తర్వాత కలకత్తా పట్టణాన్ని చేరుకున్నాడు. దారిలో ఒక బెంగాలీ గృహస్థుడు ఎదురై తన ఇంటికి భిక్షకు రమ్మని తపస్విజిని ఆహ్వానించాడు. ఆ అతిథేయుని వాకిట్లో నిలబడి గృహస్థు పెట్టిన భిక్షను స్వీకరించాడు. గృహస్థు స్వామికి అన్నం, ఎండు చేపలు పెట్టాడు. చేపలను విడిచిపెట్టి అన్నం మాత్రం తిన్నాడు స్వామి. డార్జిలింగ్ నుంచి ప్రయాణాన్ని మొదలుపెట్టి తర్వాత అతడు నిద్రపోలేదు. అన్నం తినేసరికి కొంచెం నిద్ర వచ్చింది. గృహస్థు వాకిట్లో ఉన్న గోడకు చెర గిలబడి నిలబడి స్థితిలోనే నిద్రపోయాడు. ఆ రాత్రి కలలో కృష్ణ పరమాత్మ కనిపించి, ఈ ఇంటి యజమాని నా భక్తుడు, ఆయన ప్రతిరోజు నన్ను పూజించి నాకు అన్నం చేపలు నివేదిస్తూ ఉంటాడు. ఇక్కడ నుంచి నాకు చేపలను నైవేద్యంగా పెట్టవద్దని అతనితో చెప్పు అని తపస్వీజికి ఆజ్ఞాపించి అంతర్ధానం అయ్యాడు. తెల్లవారగానే గృహ యజమానితో గతరాత్రి తనకు వచ్చిన కల గురించి చెప్పి, ఇక నుంచి భగవంతునికి, సాధువులకు, సన్యాసులకు మాంసాహారం పెట్టవద్దని హితవు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విష్ణుదాసు కలకత్తాకు ప్రయాణమయ్యాడు. కలకత్తాలోని గంగాలో స్నానం చేసి కాళీమాతను దర్శించుకున్నాడు. తర్వాత దక్షిణేశ్వరానికి వెళ్ళి గంగా ఒడ్డున ప్రసన్న వదనంతో ప్రశాంతంగా కూర్చొని శ్రీ రామకృష్ణ పరమహంస మహారాజును దర్శించుకున్నాడు. ఎడమ చేతిని పైకెత్తి తన వైపే నెమ్మదిగా నడిచి వస్తున్న తపస్విని చూశాడు రామకృష్ణ పరమహంస. పవిత్రులపై తనకున్న గౌరవాన్ని పురస్కరించుకొని పరమహంస మహారాజు తపస్వీజిని పలకరించి అభివందనాలు అర్పించాడు. ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్నాడు. తాను కొలుస్తున్న కాళీ జగన్మాత అని రామకృష్ణులు చెప్పాడు. కాలుని యొక్క క్రియాశక్తితే శ్రీ లింగంచే కాళీ అని వ్యవహరిస్తారని తపస్వి బదులు చెప్పాడు. తర్వాత రామకృష్ణ పరమహంస దగ్గర సెలవు తీసుకుని ముందుకు నడిచాడు. విష్ణుదాసు నది పశ్చిమ తీరంలో ప్రయాణించి రాణిగంజ్ బొగ్గు గనుల ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ కొందరు ఆంగ్లేయులు నివసిస్తున్నారు. ఇది వరకు ఎప్పుడు వారు దిగంబరుగా ఉన్న సాధువులు చూడలేదు. నగ్నంగా నడిచి వస్తున్న తపస్విని చూసి వారు ఆశ్చర్యపోయి ఆయనను చుట్టుముట్టాడు. వారి ఆశ్చర్యం తగ్గిన తర్వాత ముందుకు నడిచి వెళ్ళిపోవడానికి సన్యాసిని అనుమతించాడు. సన్యాసికి ముందుకు నడిచాడు. అలా నడుస్తూ అడవి ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ మనుషులను తినే పులులున్నాయి. ఆయనకు ఆ విషయం తెలియదు. అడవిలో అర్ధరాత్రి వేళ ప్రవేశించాడు. ఆయన భగవంతుని ప్రార్థిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. అంతలో అకస్మాత్తుగా పెద్ద పులి అరుపు వినిపించింది. పులి తపస్వీజీ దగ్గరగా వచ్చి బిగ్గరగా గాండ్రించింది. తపస్వీజీ పులిపై కరుణతో నిండిన చూపులను ప్రసరించారు. పులి తపస్వీజిని ఒక్క క్షణం తెరపార చూసింది. నెమ్మదిగా ముందుకు అడుగులు వేసుకుంటూ వచ్చి ముందు కాలు చాచి సన్యాసికి సాష్టాంగ నమస్కారం చేసింది. ఆ పులి ప్రదర్శించిన రుజు ప్రవర్తనకు ఆత్మయోగి ఆనందించాడు. పులి వీపును ఆప్యాయంగా నిమురుతూ, కుమారా, ఇక నువ్వు వెళ్ళవచ్చు, పరమాత్మ నిన్ను రక్షించుగాక అని దీవించాడు. పులి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. పులి కూడా ఒక దైవలీల అని సన్యాసికి తెలుసు. నిరంతరం కృష్ణనామం జపిస్తూ విరామం లేకుండా నిదానంగా నడుస్తూ కొన్ని రోజులు ప్రయాణం చేసి సన్యాసి వైద్యనాథ్ అనే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ కొందరు యాత్రికులు ఒక కొనలో స్నానం చేస్తున్నారు. వారు పూరి జగన్నాథ్ యాత్రకు వెళ్తున్నట్టు చెప్పారు. తాను కూడా పూరి వెళ్లి జగన్నాథ స్వామిని దర్శించుకోవాలని నిశ్చయించుకున్నాడు. అక్కడ ఉన్న చెట్టును ఆనుకుని నిలబడి స్థితిలోనే నిద్రపోయాడు. నిద్రించేటప్పుడు కూడా నిలబడే ఉండాలి అన్నది అతని శపథం. నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. కలలో జడలు ధరించిన ఒక దిగం దిగంబర అవధూత కనిపించాడు. అవధూత పాదుకలు తొడుక్కొని నీటి మీద నడిచి తనకు దగ్గరగా వచ్చాడు. అంతలో కల మాయమైంది. సన్యాసి కళ్ళు తెరిచేసరికి కలలో కనిపించిన అవధూత తన ముందు నిలబడి ఉన్నాడు. అతడు సన్యాసిని పరామర్శించి, మహాత్మా, నువ్వు పూరి వెళ్ళాలని నిశ్చయించుకున్నావు కదా, ముందుగా అజగ విధ విధానం వెళ్ళి అక్కడ పరమేశ్వరుని దర్శించుకో. అగజ వినా వినాదం ఇక్కడికి ముప్పై క్రోసుల దూరంలో ఉంది అని చెప్పి అవధూత అదృశ్యమయ్యాడు. పరమశివుడే అవధూత రూపంలో తనకు దర్శనమిచ్చాడన్న వాస్తవాన్ని గ్రహించాడు సన్యాసి. లోకానికే మేలు చేసే శంకరుడు తనకు అభయం ఇచ్చినందుకు ఆనందించాడు. తనపై కరుణించిన కబర్దిని దర్శించుకోవడానికి మండలాన్ని పట్టుకొని అజగా విధానం వెళ్ళాడు. కొండపై ప్రతిష్ఠించబడిన శివుని దర్శించుకున్నాడు. కొండపై సంచరిస్తూ కొండను ఆనుకొని ప్రవహిస్తున్న గంగా నదిని చూశాడు. పూర్వం జున్హు మహర్షి ఆ పర్వతంపై పై తపస్సు చేశాడని తెలుసుకున్నాడు. ఆలయం గోడ ఆనుకొని భగవంతుని ధ్యానిస్తూ కొన్ని రోజులు అక్కడ నిలబడ్డాడు. ఆ సమయం దగ్గరలో నివసిస్తున్న కొందరు మహమ్మదీలు ఆలయాన్ని చుట్టుముట్టి శంఖం ఊదవద్దని పూజారిని బెదిరించారు. ఆ విషయాన్ని దేవాలయంలో నిలబడి ఉన్న సన్యాసితో చెప్పాడు ఆలయ అర్చకుడు. సన్యాసి వాళ్ళతో మాట్లాడి శంఖాన్ని పూరించడం శివ పూజలో ఒక భాగమని, దానికి వారు అభ్యంతర పెట్టవద్దని నచ్చ చెప్పాడు. సన్యాసి సౌమ్యమైన మాటలతో ప పరివర్తన చెందిన మహమ్మదీలు ఇక నుంచి అర్చకుడిని ఇబ్బంది పెట్టమని మాటిచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడు వాళ్ళ అర్చకుడిని ఇబ్బంది పెట్టలేదు. కొన్ని రోజులు ఆలయంలో గడిపి తదుపరి ప్రయాణం కొనసాగించాడు సన్యాసి. రేపు పద్దెనిమిదవ అధ్యాయము దేవతా దర్శనం అద్భుత అవను అనుభవాల గురించి తెలుసుకుందాం masters. Thank you very much.